Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. So Andhra Pradesh జీవనాడి పోలవరం అని చెప్పి జగన్ గారు అయితేనేమి, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ఆంధ్రప్రదేశ్లో ఎవరిని కదిలించినా కూడా వాళ్ళు చెప్పే ఏకైక మాట ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం అని చెప్పి. కానీ ఆ ప్రాజెక్ట్ని అస్తవ్యస్తం చేసి పెట్టారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి సోమవారం పోలవరం అని చెప్పుకునే బాబు గారు ప్రాజెక్ట్ని ఎంత నాశనం చేయాలో అంతా చేశారు. ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇంకో 4 సంవత్సరాల దాకా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే అవకాశాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే జగన్ గారి వల్లనే ఈ ప్రాజెక్ట్ అంతా డిలే అయ్యింది అని కూడా జగన్ గారి మీద నెపం నెట్టబోయాడు. కానీ ఈ వీడియోలో అసలు ఆలస్యానికి కారణం ఏంటి అనేది ఈ వీడియోలో విశ్లేషిద్దాము. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 72% కంప్లీట్ చేసేసాము, 72% కంప్లీట్ అయింది అని చెప్పి చెప్పుకున్నారు. అంతకు ముందున్న వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడే కాలువ పనులు స్టార్ట్ అయినాయి. ఆ గవర్నమెంట్లో కూడా 0% అనుకోవచ్చు. రోశయ్య గారి గవర్నమెంట్లో 0%, కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో 0% అనుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన జగన్ గారి గవర్నమెంట్లో ఆ 72%ని 65% తీసుకెళ్లారని ఒక మాట వరుసకు అనుకున్నా కూడా ఆ 65% నుంచి ఇప్పుడు 35% కంప్లీట్ చేయడానికి చంద్రబాబు గారికి 4 ఏళ్ళు ఎందుకు పడతా ఉందో అంతు చిక్కని క్వశ్చన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 2015, 16 ఆ ప్రాంతంలో స్టార్ట్ అయిన పోలవరం ప్రాజెక్టు ఒక మూడేళ్లలోనే, అంటే ఒక లాస్ట్ సంవత్సరం అయితే బీజేపీ నుంచి బయటకు వచ్చినాడు కాబట్టి వాళ్ళు ఫండ్స్ ఇవ్వలేదు, ఏం చేయలేదని చెప్పొచ్చు. ఒక కేవలం మూడేళ్లలోనే 72% కంప్లీట్ చేసిన చంద్రబాబు గారు మిగతా 30% కంప్లీట్ చేయడానికి 4 ఏళ్ళు ఎందుకు పడుతుంది అంటున్నారో ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పుకుందాము. ఫస్ట్ మామూలుగా ఏ ప్రాజెక్ట్ అయినా కూడా ఎలా అంటే ఇది జాతీయ ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాల్సిన ప్రాజెక్టు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తే ప్రాజెక్ట్ అంతా లేట్ అవుతుంది, నేనైతే ఫాస్ట్గా చేస్తానని చెప్పి ఈ ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్గా తీసేసుకొని ఎప్పుడైతే కొద్ది కొద్ది పనులు చూపించుకొని వాళ్ళతో ఫండ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసినారు. కానీ ఒక ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు మనం ఇల్లు కట్టాలనుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారు? ఫస్ట్ పిల్లర్స్ వేస్తారు, ఫౌండేషన్ వేస్తారు, దాని తర్వాత గోడలు కడతారు, దాని తర్వాత పైకప్ వేస్తారు, దాని తర్వాత దానికి 2-3 రోజులు వాటర్ కొట్టి దాని తర్వాత ఫ్లోరింగ్ వేసి పెయింట్లు వేసి వుడ్ వర్క్ చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ని తీసుకొని ఎట్లా చేసినారంటే ఫస్ట్ ఫౌండేషన్ వేసినారు, గోడలు కట్టినారు, దాని తర్వాత ఫ్లోరింగ్ వేసేసి పెయింట్లు వేసి వుడ్ వర్క్ చేసి జనాలందరికీ చూపించి ఎలక్షన్స్లో మార్కులు కొడదామని చెప్పి అనుకొని దాని తర్వాత ఏంది పైన కాంక్రీట్ పైకప్ వేసినారు. ఆ పైకప్ వేయడంతో ఫ్లోరింగ్ పోయింది, వుడ్ వర్క్ పోయింది, అట్లానే పెయింటింగ్లు అన్నీ పోయినాయి. ఇప్పుడు అవి మళ్ళీ కొత్తగా వేయాలా, దానికి ఎక్స్ట్రా ఖర్చు అవుతా ఉంది. దానికి ఇప్పుడు సైంటిస్టులు అందరూ జుట్టు పీక్కుంటున్నారు. సేమ్ కేస్ పోలవరంలో కూడా ఫస్ట్ ఈ వాటర్ని మళ్లించడంలో upper coffer dam, lower coffer dam ఇవి కంప్లీట్ చేసిన తర్వాత డయాఫ్రామ్ వాల్ కంప్లీట్ చేసి డయాఫ్రామ్ వాల్ కంప్లీట్ చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రామ్ వాల్ కంప్లీట్ చేసి 2 గేట్లు పెట్టి ఎలక్షన్స్ ముందర రియాలిటీ షో చూపించి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోబోతా ఉందని చెప్పి జనాలందరినీ అక్కడికి పిలుచుకొని వెళ్ళి ఒక షో చేద్దాం అనుకున్నారు. ఆ షో వర్కౌట్ కాలేదు. 2019లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. కానీ ఈ ప్రాజెక్టు ఆలస్యానికి ముఖ్యమైన కారణం అదే. డయాఫ్రామ్ వాల్ ఈ లోవర్ కాఫర్ డ్యామ్ నీళ్లు వరద రావడంతో ఆ డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు సివిల్ ఇంజనీర్లు అందరూ జుట్టు బీక్కుంటా ఉన్నారు. ఆ డయాఫ్రామ్ వాల్ని రిపేర్ చేయాలా, లేకుంటే ప్యారలల్గా ఇంకో డయాఫ్రామ్ వాల్ కట్టాలా? దానికి దాదాపు ఒక 500 నుంచి 1000 కోట్లు అదనంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మందకోడిగా సాగుతూ ఉండడానికి కారణము, ఆలస్యం కావడానికి కారణము ఇదే అని చెప్పొచ్చు. ఎలాగైతే మనము పైకప్పు వేయకోకుండా ఫ్లోరింగ్, వుడ్ వర్క్, పెయింట్లు వేసేసుకుంటూ పోతే మళ్ళీ పైకప్పు వేసేపాటికి కిందివన్నీ పోతాయో, ఇది కూడా సేమ్ సిచ్యువేషన్లో మొత్తం సర్వనాశనం అయిపోయింది ఈ ప్రాజెక్ట్. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనే దానికి మనం దేశంలో ఉన్న అత్యుత్తమ ఇంజనీర్లు అయితే వాళ్ళు జుట్టు పీక్కుంటా ఉన్నారు. అలానే అంతర్జాతీయంగా ఉన్న సివిల్ ఇంజనీర్లను కూడా ఇక్కడికి పిలిపించి చూపిస్తా ఉన్నారు. నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని చెప్పేసి అని. పోలవరాన్ని సోమవారం చేస్తే, సారీ, సోమవారాన్ని పోలవరం చేస్తే ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు. ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే ఒక క్రానికల్ ఆర్డర్లో వరుసగా పనులు చేసుకుంటూ వస్తే ఈ పాటికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయేది. ఇప్పుడు మామూలుగా ఎవరైనా గవర్నమెంట్లో ఉన్నప్పుడు 5 ఏళ్లలో ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అని చెప్పాలంటే 2 ఏళ్లలో కంప్లీట్ చేస్తామని ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవుట్ అండ్ అవుట్ 4 ఏళ్ళు చెప్పారు. దాదాపు నా అంచనా ప్రకారం అయితే ఒక 7-8 ఏళ్ళు పట్టే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావడానికి 7-8 ఏళ్ళు అంటే ఇంకా R&R package, వాళ్ళని రీలొకేట్ చేయడానికి ఇంకొక 2-3 సంవత్సరాలు, టోటల్గా 10 సంవత్సరాల వరకు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే అవకాశం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడున్న తాజా లెక్కల ప్రకారమే 55,000 కోట్ల నుంచి 60,000 కోట్ల వరకు ఈ ప్రాజెక్ట్ ఖర్చు అవ్వచ్చు అని అంటున్నారు. నెక్స్ట్ 10 ఏళ్లకి ఈ వ్యయం ఖచ్చితంగా పెరుగుకుంటూ పోయింది. దాదాపు 1,00,000 కోట్లు ఈ ప్రాజెక్టుకి కంప్లీట్ అవ్వడానికి ఖర్చు అవ్వచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ అంత సపోర్ట్ చేస్తుందా అంటే నాకైతే క్వశ్చన్ మార్క్ గానే ఉంది. సో ఈ మొత్తం తప్పులో 80% తప్పు చంద్రబాబు నాయుడు గారిదే. ఖచ్చితంగా ఆ డయాఫ్రమ్ వాల్ ముందు కట్టకోకుండా లాస్ట్లో కట్టుకుంటే ఖచ్చితంగా అది సేఫ్ గార్డ్లో ఉండేది, ప్రాజెక్ట్ కూడా పనులు సాగుతూ ఉండేవి. 20% జగన్ గారిది కూడా ఉంది. ఎందుకంటే ఈ రివర్స్ టెండరింగ్ అని చెప్పి వేరే వాళ్ళకి ఇవ్వడము, దాంట్లో కొద్దిగా డిలే కారణంగా కూడా ఇవన్నీ జరిగాయేమో అనిపిస్తా ఉంది. సో ఇది ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ఎప్పటికైతే కంప్లీట్ అవుతుందో మనకు ప్రస్తుతానికైతే చెప్పే అవకాశాలు లేకుండా పోయినాయి. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? పోలవరం ఎప్పటికి కంప్లీట్ చేస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే please subscribe for more interesting videos. Thank you and have a great day. Bye.